అహంకారానికి అభివృద్ధి మధ్యలో జరిగిన జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడం జరిగినది. దొర అహంకారం దీనికి నిదర్శనం. దొరగారు ఎంత అహంకారంతో ఎలక్షన్లో తిరిగిండో, కాంగ్రెస్ పార్టీ నాయకులు మేము అభివృద్ధి చేశాము, ఇక ముందు కూడా అభివృద్ధి చేస్తాము, మాకు ఒక అవకాశం ఇవ్వాలండి మేము తిరగడం జరిగింది. దానికి ప్రజల నుంచి మంచి స్పందన వచ్చి జూబ్లీహిల్స్లో అత్యధిక మెజార్టీతో నవీన్ యాదవ్ను గెలిపించడం జరిగినది. ఇకనైనా కేటీఆర్ గారు నీకు జ్ఞానోదయం కలగాలి. 2 బై ఎలక్షన్లు అయితే 2 ఓడిపోయాను, ఎమ్మెల్సీ ఎలక్షన్లు కూడా ఓడిపోయాను, నువ్వు ఏంలో గెలిచినావు, 2 సంవత్సరాల పరిపాలనను అని నువ్వు రెఫరెండం అనిపోయినావు. నీ అహంకారానికే నిదర్శనం ఇది. కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో కూడా జయకేతనం ఎగరవేస్తుంది. ఇదే జూబ్లీహిల్స్ నిదర్శనంతో రాష్ట్రంలో ఏ ఎలక్షన్ అయినా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందని ఈరోజు స్థానిక సంస్థలలో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుంది. బీఆర్ఎస్ పార్టీ అనేది ప్రతనం అయిపోయింది, అది కారు షెడ్డుకు పోయింది, స్కాప్ కూడా పోతుంది ఈ రోజులు. అందుకే ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నవీన్ యాదవ్ విజయాన్ని విజయోత్సవ ర్యాలీగా నిర్వహించడం జరిగింది. ఇక ముందైనా మీరు కాంగ్రెస్ పార్టీ ముందు మాట్లాడే ముందు ఆలోచన చేసుకోవాలి కానీ బీఆర్ఎస్ నాయకులకు హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
బైపోల్ ఎలక్షన్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు మాగంటి సునీత గారి పైన 24,658 ఓట్ల బంపర్ మెజార్టీతో తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుతో మరోసారి తెలంగాణ గడ్డపై కాంగ్రెస్ పార్టీ జయకేతనం జరిగింది. అంతేకాకుండా సోనియా గాంధీకి రుణం తీసుకునే సమయం ఆసన్నమైందని చెప్పేసి హైదరాబాద్ ప్రజలందరూ కూడా తీర్పునిచ్చారు. రేపటి స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ స్థానిక ఎలక్షన్లలో అందరూ కూడా అభ్యర్థులు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కూడా జయకేతనం ఎగరవేస్తారు. కేటీఆర్ గారు మాట్లాడినటువంటి నిందలు ఏవైతే ఉన్నాయో రేవంత్ రెడ్డి గారి పైన కానీ రాష్ట్ర ప్రభుత్వం పైన కానీ హైడ్రా తీసుకొచ్చి రాష్ట్రాన్ని నాశనం చేస్తా అన్నారు. కానీ తెలంగాణ ప్రజలందరూ కూడా, హైదరాబాద్ ప్రజలు కూడా హైదరాబాద్తోనే తెలంగాణ అభివృద్ధి అవుతుందని చెప్పేసి నమ్మి తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించినందుకు జూబ్లీహిల్స్ ప్రజలందరికీ కూడా ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా రేపటి రోజు లోపల కేటీఆర్ గారు ఏవైతే మాటలు మాట్లాడారో అవన్నీ కూడా నిరాధారమైనవని చెప్పేసి మరోసారి నిరూపితమైంది. తెలంగాణ గడ్డపై రాబోయే రోజుల్లో టీఆర్ఎస్ పార్టీ భూస్థాపితం కాబోతుంది. తెలంగాణ గడ్డపై కాంగ్రెస్ పార్టీ జయకేతనం ఎగరవేయడమే కాకుండా ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి వార్డు లోపల కూడా విజయకేతనం ఎగరవేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ జూబ్లీ హిల్స్ ప్రజలందరికీ ధన్యవాదాలు. మళ్ళీ మా కాంగ్రెస్ రప్పించినందుకు చాలా సంతోషంగా ఉంది. రేవంత్ అన్న చేసే పనులకు హైడ్రా కానీ ఏది అయినా కానీ చేసే పనులు ప్రతి ఒక్కటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది, మనకు తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి మళ్ళీ మన కాంగ్రెస్ వచ్చినందుకు గెలిపించినందుకు ధన్యవాదాలు. జై కాంగ్రెస్, జై నవీన్ అన్న, జై కవ్వంపల్లి సత్యనారాయణ అన్నకి జై జై.
నాడు జూబ్లీ హిల్స్ లో జరిగిన ఎన్నికలు మరి ఏదైతే అభివృద్ధి చూశారో ప్రజలు అభివృద్ధిని గెలుపొందించారు. మరి జూబ్లీ హిల్స్ ప్రజలందరికీ మా ధన్యవాదాలు. మరి ఏదైతే అభివృద్ధిని ప్రజలే కోరుతారు, ప్రజలే ప్రశ్నిస్తారు, ప్రజలే తీర్పు తీస్తారు. కాబట్టి ఏదైతే అహంకారంతో మీరు మాట్లాడుతున్నారో కొంత మధ్యలో ఆగింది రాజకీయం అనేది, అది కాదు అనేది మా కాంగ్రెస్ చూపిస్తున్నాము. ఏదైతే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఏంది, బీసీ వాళ్ళను ముందుకు తీసుకురావాలి, బీసీ వాళ్ళ కాలగాన అదే విధంగా జూబ్లీహిల్స్ వాళ్ళు బీసీలకు స్థానం ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు. మరి ఈరోజు ఇల్లంతకుంట మండలంలో ఏదైతే నవీన్ యాదవ్ గెలిపించుకున్నామో ఆ గెలిపించిన సందర్భంగా 24,000 ఓట్లతో గెలిచాడు. మరి ఆ సందర్భంగా ఇల్లంతకుంట మండలంలో ఉన్న పెద్దలందరూ కూడా, రాజకీయ నాయకులందరూ కూడా మేము పెద్ద ఎత్తున మేము సంబరాలు చేసుకుంటున్నాము. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
మరి తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు పరిపాలన చూసి, 2 సంవత్సరాలటువంటి చేసినటువంటి అభివృద్ధిని చూసి, ఎక్కడైతే మరి చాలామంది ప్రతిపక్షాలు చలోక్తులు విసిరి రేవంత్ రెడ్డి గారి పాలన పైన మరకలు వేసే సందర్భంలో ఇది చక్కటి మరి పరిణామం. కాంగ్రెస్ పార్టీ ఘన విజయం మరి తెలంగాణ రాష్ట్రంలో మరి మెయిన్ గడ్డ పైన నవీన్ యాదవ్ గెలుపు ఇది తెలంగాణ రాష్ట్రం మొత్తానికి కూడా వర్తిస్తారని సందర్భంగా తెలియజేస్తూ, ఇదే ఊపుతో తప్పకుండా రాబోయే రోజులలో అన్ని గ్రామ పంచాయతీలు కానీ, అన్ని మండల పరిషత్తులు కానీ, అన్ని జిల్లా పరిషత్తులు కానీ మరి తెలంగాణ రాష్ట్రంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందని దీనికి సంకేతంగా మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. మరి ప్రజలు కూడా అదే విధంగా ఆలోచన చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రవేశపెట్టిందో బడుగు బలహీన వర్గాల కోసం మరి ఏదైతే కరెంట్ అయితేనేమి, సన్నబియ్యం అయితేనేమి, రేషన్ కార్డులు అయితేనేమి, మరి ఉచిత బస్ అయితేనేమి, రకరకాలుగా మరి ప్రవేశపెట్టినటువంటి ఈనాడు ఆ పథకాలే మరి కాంగ్రెస్ పార్టీ ఘన విజయానికి దోహదపడ్డాయని సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజులలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో అన్నీ కూడా కైవసం చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేవంత్ రెడ్డి గారు మరి అదేవిధంగా మా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, అదేవిధంగా నవీన్ యాదవ్ కోసము ఇల్లంతకుంట మండలం నుంచి తరలి వెళ్ళి ప్రచారం చేసినటువంటి ప్రతి ఒక్కరికి ఈరోజు సెలబ్రేషన్ అంటే సంబరాలు జరుపుకున్న కార్యక్రమానికి అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి నవీన్ యాదవ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజులలో మంచి పరిపాలన ఆయన అందించాలని సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన నవీన్ యాదవ్ గారికి ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు. మరి కాంగ్రెస్ చేసిన అభివృద్ధి 2 సంవత్సరాలలోనే గతంలో 10 సంవత్సరాల నుంచి ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వకపోవడం, అడిషనల్గా ఎవరైనా పాపలు బాబులు ఉంటే వాళ్ళ పేర్లు కూడా అలా యాడ్ చేసి మరి బియ్యం కోట ఇవ్వకపోవడం, ఈ 2 సంవత్సరాల కాలంలోనే కొన్ని వేలాది రేషన్ కార్డులు ఇచ్చి మరి కుటుంబ సభ్యులల్లా ఎవరైనా మిగిలిపోయిన సభ్యులను కూడా అలా చేర్చి మరి అందరికీ పేదవాళ్లకు రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. మరి గత 10 సంవత్సరాల నుంచి ఇందిరమ్మ మన డబుల్ బెడ్రూమ్ల పేరిట ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఈ మండలంలో అయ్యనటువంటి సందర్భం ఉండే. మరి ఇప్పుడు గ్రామ గ్రామానన్న అక్కడ జనాభాను బట్టి 20 ఇండ్లు 30 ఇండ్లు ఒక్కొక్క ఇంటికి ఎలాంటి జిఎస్టీ అవి ఇవి కటింగ్ లేకుండా 5 లక్షలు పేదవాళ్లకు అందించి మళ్ళీ వెంట వెంటనే బిల్లులు అందించినటువంటి సందర్భంగా మరి కరెంటు బిల్లులు గతంలో ఇండ్లలోకి వచ్చి కరెంటు బిల్లు గరీబోళ్ళై కట్టనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఆ కరెంటు బిల్లు ఎల్పాలు వచ్చి కట్ చేయవలసి ఉండే, వాళ్ళు చీకట్ల ఉన్నటువంటి రోజులు కూడా ఉండే. మరి ఇప్పుడు పేద ప్రజలకు కరెంటు బిల్లు ఎంత కాల్చుకున్నా కానీ మరి ఇప్పుడు వాళ్ళకు కరెంటు బిల్లు కట్టాలనేటువంటి భయం లేకుండా వాళ్ళు సంతోషంగా ఉన్నటువంటి సందర్భం గ్రామీణ పేద ప్రజలు. మరి అదేవిధంగా బస్ కిరాయిలు కూడా పేద ప్రజలు మరి పాలు కూరగాయలు అమ్ముకొని నిత్యం సిటీల పక్కపంటున్న ఊర్లకు కానీ మరి విద్యార్థులు కానీ కాలేజ్ స్టూడెంట్లు కానీ మరి కరెంటు మన బస్ ఛార్జీలు లేకుండా బ్రహ్మాండంగా పోయి చదువుకోవడానికి అవకాశం కల్పించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు చేసి చూపించినటువంటి ఘనత ఉంది. మరి ఎవరు ఎన్ని చెప్పినా కానీ ఎవరు ఏం చెప్పినా కానీ నమ్మకుండా అసలు పని చేతులలో చేసి చూపించినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి అపూర్వ స్వాగతం పలికి బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ ఇచ్చినటువంటి జూబ్లీహిల్స్ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు. రాబోయే కాలంలో కూడా స్థానిక సంస్థలలో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జయకేతను ఎగురవేస్తుందని మరి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ సందర్భంగా కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, ముఖ్యమంత్రి గారికి, మరి మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, మాజీ ప్రజాప్రతినిధులందరికీ, మహిళా ప్రజాప్రతినిధులందరికీ శుభాకాంక్షలు ఈరోజు తెలియజేస్తూ.
గత 20 రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒక మంచి నిర్ణయము మరి జూబ్లీ హిల్స్ ఎన్నిక గెలుపు ఈరోజు ప్రభుత్వానికి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ ఒక విజయకేతనం ఎగిరేసినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఇల్లంతకుంట మండల కేంద్రంలో అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు మరియు ప్రజాప్రతినిధులకు మరి ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలు చూస్తున్నటువంటి ప్రజలకు కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ గెలుపు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మొన్ననే మేము కవ్వంపల్లి సత్యనారాయణ గారి, మన ఎమ్మెల్యే మానకొండూరు ఎమ్మెల్యే గారి ఆదేశాల అనుసారం వారి సూచనల మేరకు కాన్స్టిట్యున్సీ నుంచి 5, 6, 7, 8, 9 5 రోజులు మరి ఒక్కొక్క మండలం నుంచి మేము నాయకులమందరము వెళ్ళి అక్కడ ప్రచారం చేసిన సందర్భంలో ఆ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో మరి రేవంత్ రెడ్డి గారి ప్రచారమే కానివ్వండి, మరి మంత్రుల ప్రచారమే కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ ఇతర నాయకుల ప్రచారమే కానివ్వండి, అక్కడ పనిచేసినటువంటి మేము పోయి అక్కడ చూసినటువంటి విధానాన్ని మరి అక్కడ చూసినటువంటి ప్రజలతో మేము మమేకమై ఒక్కొక్క ఓటు ఒక్కొక్క ఇంటికి వెళ్ళి అడిగినప్పుడు పార్టీ గురించి కానీ ప్రభుత్వాన్ని గురించి కానీ వాళ్ళు ఏం చెప్పారంటే 2 సంవత్సరాలలో ప్రజలకు కావాల్సినటువంటి నిత్య అవసరాలు, ప్రజలకు కావాల్సినటువంటి మినిమం అవసరాలని, సంక్షేమ పథకాలని ఏవైతే ఉన్నాయో, ఒక బస్సే కానివ్వండి, వారికి గృహ విద్యుతే కానివ్వండి, సిలిండరే కానివ్వండి, నిజంగా కూడా అవి మాకు చాలా ఉపయోగపడ్డాయి. ఏవేవో పథకాలు ఏవేవో రాలేదని కేటీఆర్ గారు ఎన్నో అబద్ధాలు చెప్తా ఉంటే, గత 10 సంవత్సరాలలో చేయలేనటువంటి ఒక కేటీఆర్ మాట్లాడుతూ ఉంటే ఆయన చేస్తున్నటువంటి ప్రచారానికి వాళ్ళు విరక్తి చెంది మరి ఈ రోజు ఇచ్చినటువంటి ఘన విజయాన్ని మీకు అందరికీ నిజంగా కూడా ఒక నిదర్శనంగా కనబడతా ఉన్నది. నిజంగా కూడా మరి మా మానకొండూరు నుంచి వెళ్ళినటువంటి కార్యకర్తలందరూ ఏదైతే సంతోషం వ్యక్తం చేసిరో అదే సంతోషాన్ని ఈ రోజు మేము చూడగలిగినాం. మరి నిజంగా కూడా కవ్వంపల్లి సత్యనారాయణ గారికి ఈ గెలుపులో ఒక డివిజన్కు ఆయన ప్రాతినిధ్యం వహించిండు. అక్కడ మంచి మెజార్టీ రావడం కూడా మనం చూసినాం. నిజంగా కూడా కార్యకర్తలందరూ ఉత్సాహంతో ఉన్నాం. రాబోయే ఎన్నికల్లో కూడా ఇదే ఘన విజయాన్ని సాధిస్తామని చెప్పి మరి కవ్వంపల్లి సత్యనారాయణ గారికి తెలియజేస్తూ, మరి ఇక్కడికి వచ్చిన ప్రతి కార్యకర్తకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.
జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితం
కొంచెం పైకి పట్టండి.
రాష్ట్ర రాజకీయాల్లో కీలకమైన ఘట్టంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఈ 2 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పరిపాలన, రేవంత్ రెడ్డి పరిపాలనకు ఇది ప్రజలు ఇచ్చిన తీర్పు. మరి బీఆర్ఎస్ పార్టీ ఎన్ని రకాలైనటువంటి అపనిందలు వేసినప్పటికీ, అభియోగాలు మోపినప్పటికీ ప్రజలు రేవంత్ రెడ్డి యొక్క పరిపాలన, కాంగ్రెస్ పార్టీ యొక్క పరిపాలన నిక్కచ్చిగా నిజాయితీగా ఉన్నదని ప్రజలు భావించి హైదరాబాద్ అనేది మునిగిపోకుండా, హైదరాబాద్ అనేది ఇబ్బంది లేకుండా ఉంటుందని ప్రజలు భావించి ఈ యొక్క ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారిని అత్యధిక మేరతో గెలిపించారు. అదేవిధంగా ఈ మండలం నుంచి కూడా గత వారం క్రితం 5 రోజులు కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారానికి వెళ్ళి ఆ అభివృద్ధిలో, ఆ గెలుపులో మీ అందరం భాగస్వామ్యం కావడం కూడా మా అందరికి సంతోషదాయకం. మరి మా యొక్క స్థానిక శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు మా యొక్క అందరి తరఫున కూడా నవీన్ యాదవ్ గారి గెలుపుకు కృషి చేసినందుకు మరియు ఈ యొక్క అభివృద్ధి కానీ విజయంలో కానీ ప్రతి ఒక్క కార్యకర్తకు భాగస్వామ్యం ఉన్నందున మేమందరం కూడా సంతోషంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.